కార్తీక పురాణం 6వ అధ్యాయం. వశిష్ఠుడు మరల ఇట్లనెను: ఓ జనక మహారాజా, కార్తీక మాసమందు భక్తితో మాసమంతయు హరికి కస్తూరితోనూ గంధంతోనూ పంచామృతములతోనూ స్నానం చేయించువాడు 10,000 అశ్వమేధ యాగముల ఫలమును పొంది తుదకు పరమపదమును పొందును. సాయంకాలంన హరి సన్నిధిలో దీపదానము ఆచరించువారు విష్ణులోకమును పొందుదురు. మాసమందు దీపదానం చేసిన వారు జ్ఞానమును పొంది విష్ణులోకమును పొందుదురు. ప్రత్తిని చక్కగా ధూళి లేకుండా విడదీసి వత్తిని చేసి బియ్యపిండితో గోధుమ పిండితో గాని పాత్రను చేసి ఆవు నెయ్యి పోసి వత్తిని తడిపి వెలిగించి వేద బ్రాహ్మణునికి పూజించి ఇవ్వవలెను. ఇట్లు మాసమంతయు చేసి మాసం చివరన వెండితో పాత్రను చేయించి బంగారంతో వత్తిని చేయించి బియ్య పిండిలో మధ్యగా ఉంచి పూజించి నివేదించి తర్వాత బ్రాహ్మణునికి భోజనం చేసిన తర్వాత తాను స్వయంగా ఈ క్రింది మంత్రం చెప్పుచు ఆ దీపమును దానం చేయవలెను. సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపచ్చుభావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. దీపము సర్వజ్ఞానదాయకం, సమస్త సంపత్ప్రదాయకం కనుక నేను ఇప్పుడు దీపదానం చేయుచున్నాను. దీనివల్ల నాకు నిరంతరం శాంతి కలుగుగాక. ఈ ప్రకారంగా స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక మాసంలో ఆచరించిన ఎడల అనంత ఫలమును పొందుదురు. దీపమును పెట్టిన వారు విద్యను, శాస్త్రఫలమును, ఆయుష్ను, స్వర్గమును, సమస్త సంపత్తులను పొందుదురు. కార్తీక దీపదానం వల్ల మనోవాక్కాయముల చేత చేయబడిన తెలిసి తెలియక చేసిన పాపములు నశించును. ఈ విషయమందు పురాతనపు కథ ఒకటి ఉన్నది, వినుము. పూర్వకాలంన ద్రవిడ దేశమందు సూతబంధు విహీనైన ఒక స్త్రీ కలదు. ఆ స్త్రీ నిత్యము భిక్షాన్నము భుజించెడిది, ఎప్పుడూ దూషితాన్నమును భుజించెడిది, చద్ది అన్నమునే తినెడిది. నిత్యము ధనము తీసుకుని పరులకు వంట, కుట్టు పని, నూరుట, రుబ్బుట మొదలైన పనులను చేసేది. వారు ఇచ్చే కానుకల్ని ఇతరులకు అమ్మి డబ్బు కూడబెట్టింది. ఇట్లు వచ్చిన ద్రవ్యంతో ధనవంతురాలైంది. ఆ స్త్రీ ఏనాడు ఇంటిలో వంట చేయలేదు, ఏనాడు ఇంటిలో దీపాన్ని వెలిగించలేదు, విష్ణు పాదార విందములను ధ్యానించలేదు, హరికథను వినలేదు, పుణ్యతీర్థములకు పోలేదు, ఏకాదశి నాడు ఉపవాసం చేయలేదు. అనేక వ్యాపారముల చేత ద్రవ్యంను చాలా సంపాదించినది కానీ తాను తినలేదు, పరులకు పెట్టలేదు. ఇట్లు అజ్ఞానంతో మునిగి ఉన్న ఆమె ఇంటికి దైవయోగం వలన శ్రీరంగంనకు పోవు కోరిక గల ఒక బ్రాహ్మణుడు వచ్చి ఆమె స్థితిని చూచి, అయ్యో, ఈ చిన్నది అన్యాయంగా నరకముల పాలు కాగలదని దయగలిగి ఆమెతో ఇట్లనియే: మూఢురాలా, నా మాటలను వినుము, విని చక్కగా ఆలోచించుము. ఈ దేహం సుఖదుఖములతో కూడింది, చర్మము, మాంసము, ఎముకలు వీటితో కూడింది. దుఃఖములకు నిలయము భూమి, ఆకాశం, వాయువు, అగ్ని, జలము అను పంచభూతములు వలన కలిగినది. దేహం నశించగా పంచభూతములు చూరులుందపడిన వర్షబిందువుల వలె పడి తొలగిపోవును. ఈ దేహం నీటి మీది బుడగ వలె నశించును. ఇది నిశ్చయం. నిత్యం గాని దేహమును నిత్యమని నమ్మితివి. ఇది అగ్నిలో పడిన మిడత వలె నశించును.
కాబట్టి మోహమును విడువుము. సత్యస్వరూపుడు భూతములందు దయగలవాడగు హరిని ధ్యానించుము. కామమనగా కోరిక, క్రోధమనగా కోపము, లోభమనగా ఆశ, మోహమనగా మమకార అహంకారాలు, వీటిని విడుము. ద్రవ్యము వదులుము. నిశ్చలమైన భక్తితో హరిపాదారవింద ధ్యానమును చేయుము. కార్తీక మాసమందు ప్రాతస్నానం ఆచరించుము. విష్ణు ప్రీతిగా దానం చేయుము. బ్రాహ్మణునకు దీపదానం చేయుము. అట్లు చేసిన ఎడల అనేక జన్మముల పాపములు నశించును, సందేహం వలదు. ఇట్లు చెప్పిన బ్రాహ్మణుడు తూర్పుగా వెళ్ళెను. తర్వాత ఆ స్త్రీ ఆ మాటలు నమ్మి విచారించి ఆశ్చర్యం పొంది చేసిన పాపములను వగచి కార్తీక వ్రతంను ఆరంభించెను. సూర్యోదయ సమయంన శీతోదక స్నానమును, హరిపూజను, దీపదానమును, తర్వాత పురాణ శ్రవణం ఈ ప్రకారంగా కార్తీక మాసం నెల రోజులు చేసి బ్రాహ్మణ భోజన సమారాధన చేసెను. నెల రోజులు శీతోదక స్నానం చేయుట చేత ఆ స్త్రీకి శీత జ్వరకు సంభవించి గర్భమందు రోగము జనించి రాత్రింబగళ్ళు పీడితురాలై బంధుహీనయై దుఃఖించి చివరకు మృతి నొందింది. తర్వాత విమానం ఎక్కి శాశ్వత స్వర్గసుఖములను పొందింది. కాబట్టి కార్తీక మాసమందు అన్నిటికంటే దీపదానము అధిక పుణ్యప్రదం. కార్తీక దీపదానం తెలిసి తెలియక చేసిన పాపం నశింపజేయును. ఇట్లు పూర్వము శివుడు పలికెను. రాజా, ఈ రహస్యమును నీకు చెప్పితిని. దీనిని విన్నవారు జన్మ సంసార బంధనమును త్రెంచుకుని వైకుంఠమునకు పొందుదురు. ఇతి స్కాంద పురాణే కార్తీక మహత్యే షష్ఠాధ్యాయ సమాప్తః. ఓం నమః శివాయ.